కార్లో పెట్రోల్ అయిపోతే ఏం చేస్తారండి మీరు? ఏం చేస్తారు మీరు కార్లో పెట్రోల్ అయిపోతే? భయపడతారా? ఆందోళన పడతారా? టెన్షన్ పడతారా? నా జీవితం వేస్ట్ అయిపోయింది ఏంటి, అనవసరంగా కారు కొన్నానంటారా? అనవసరంగా పెట్రోల్ కొట్టించడం కొట్టించాను, అయ్యయ్యో కారులో పెట్రోల్ అయిపోయిందని ఏడుతూ కూర్చుంటారా? ఆ రోజు నిద్రపోరా? అరే కారులో పెట్రోల్ అవ్వకముందే మీకు తెలుస్తుంది, పెట్రోల్ బంక్కి వెళ్తారు, ముందే కారు కొట్టించుకుంటారు. కారు కావచ్చు, బైక్ కావచ్చు, ఏదైనా సరే. ప్రతి ఒక్కడికి ఒకటి ఉంది. విష్ణుమూర్తికి శంకు చక్రాల్లో ఎలాగో, కర్ణుడికి సహజ కవచ కుండలాలు ఎలాగో, ఎప్పుడు రెండు చేతులు రెండు ఎడుతూ రెండే నారడాలని సింబల్ ఉన్నాయి ఒక్కొక్కడికండి. దాని పేరు మొబైల్ అండి. సరే, మొబైల్ తోటి మీ జీవితం చాలా ఎక్కువగా ఉంది కాబట్టి బాగా మొబైల్తో మీరు మొబైల్ అవుతున్నారు, మొబిలిటీ తోటి ఉన్నారు కాబట్టి మొబైల్ని ఒక ఎగ్జాంపుల్గా చూసుకుందాం. మొబైలు డిశ్చార్జ్ అయిందనుకోండి, భయపడతారా? డిప్రెషన్లోకి వెళ్ళిపోతారా? యాంగ్జైటీకి గురవుతారా? ఏడుస్తారా? నా బతికింతే అయిపోయిందని ఆలోచిస్తారా? ఫ్రస్ట్రేషన్ గురవుతారా? దిల్కిల్ పాండేలా ఫీల్ అయిపోతారా? ఎక్కడ ఛార్జింగ్ పాయింట్ ఉందో చూసి అక్కడ ఛార్జ్ చేసేస్తారు. ఛార్జింగ్ అవ్వకముందే మీరు జాగ్రత్త పడతారు కూడా. అంటే మొబైల్ బ్యాటరీ డిశ్చార్జ్ అయితే ఛార్జ్ అవ్వచ్చు, పెట్రోల్ అయిపోతే కొట్టించుకోవచ్చు. మరి ఫెయిల్ అయితే ఎందుకండి, నా బతుకు ఎలా తగిలేడింది, నా లైఫ్ ఎలాగ అయిపోయింది ఏంటి, నేను ఎలాగైపోయినట్టు, అసలు బాగాలేనా, అందంగా లేనా, నా తలకాయ, మా ఆయనతో నాకు ఆకలా చచ్చిపోతున్నా, నా పిల్లలతో అలా చేస్తున్నా, నువ్వు తలుచుకో, మళ్ళీ రీస్టార్ట్ చేయి. From zero from zero restart restart therapy అంటే అదే. ఒకసారి ఫెయిల్ అయితే ఫస్ట్ అటెంప్ట్ ఇన్ లెర్నింగ్ అని చాలాసార్లు చెప్పాను నేను. అది ఫెయిల్ అంటే ఫెయిల్ కాదు, first attempt in learning. No అంటే నో కాదు, నో అంటే నెక్స్ట్ ఆపర్చునిటీ. అంటే బ్యాటరీ డిశ్చార్జ్ అయినప్పుడు ఛార్జ్ చేసుకుంటే తిరిగి మొబైల్ మాట్లాడగలుగుతాం. పెట్రోల్ అయిపోయినట్టు కారులో పెట్రోల్ కొట్టించుకుంటే కారు ముందుకు వెళ్ళిపోతుంది. ఇక్కడ కూడా అంతే. నువ్వు ఎప్పుడైతే ఫెయిల్ అయ్యావో కాస్త రిలాక్స్ అవ్వు, కాస్త నలుగురు తోడుకాలు, కాస్త వాకింగ్కి వెళ్ళు, కాస్త మెడిటేషన్ చేసుకో, కాస్త హిప్నాసిస్లోకి వెళ్ళు, కాస్త వీలైతే నాలాంటి స్పీచ్లు లాంటి యూట్యూబ్లోనో మరొకటి ఉన్నప్పుడు విను, నేను రాసిన పుస్తకాలు చదువు, రెండు మూడు వర్క్షాపులకు వీలైతే ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్ కానీ ఒకసారి అటెండ్ అవ్వు. బ్యాటరీ డిశ్చార్జ్ చేసిన వెంటనే ఛార్జ్ అయిపోయినట్టుగా నీ బ్రెయిన్ కూడా ఛార్జ్ అవ్వాలి కదా. ఇరవై నాలుగు గంటలు ఆలోచించి ఆలోచించి చించగా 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 జీవితాన్ని ఎందుకు నువ్వు చించేసుకుంటున్నావు? ఓ శ్రీ మకాలు మండట్ట. ఫెయిల్యూర్ అనేది జీవితానికి ఏమీ నరకం కాదండి, చావు ఏం కాదు అది. ఫెయిల్యూర్ అనేది అది ఒక కామా అంతే.
It's not full stop. Failure వచ్చిందా దుమ్ము దులుపుకో, బాగా రిలాక్స్ అవ్వు, ఎక్కడ లోపం వచ్చిందో గమనించు, తప్పు ఒప్పులు పేపర్ మీద రాసుకో, ముందు పెన్ను పుస్తకం తీసుకుని ఒక డైరీలో రాసుకోండి, ఏం చేసింది ఏం జరిగింది ఏంటన్నది. ఈసారి మళ్ళా చేసేటప్పుడు గతంలో జరిగిన తప్పును దిద్దుకోవాలి, రెక్టిఫికేషన్. గతంలో తప్పు మళ్ళీ మళ్ళీ చేయకూడదండి. తప్పు చేసినప్పుడు తిరిగి ఆ తప్పును దిద్దుకోవాలి. కొంతమంది ఏదైనా జరిగిందనుకోండి అదే రిపీటెడ్గా చూస్తారు. ఒక సినిమా మీకు నచ్చలేదు అని తెలిసిందండి, నచ్చలేని సినిమా రేపు చూసి ఎల్లుండి చూసి అవతలని చూసి ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, పది సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు చూస్తూనే ఉంటారా? మంచి సినిమా వెళ్ళి మంచి సినిమా చూస్తారు. మీ బ్రెయిన్లో అందరూ ఏం చేస్తున్నారంటే ఎవరి మీద నెగిటివిటీ వచ్చిందనుకోండి ఆ సినిమానే వంద సార్లు చూస్తారు, లక్ష సార్లు. ఎవరితోటైనా మీకు ప్రాబ్లం వచ్చిందనుకోండి అదే రిపీటెడ్గా అదే సినిమా చూస్తుంటారు. భయం వేసిందనుకోండి భయం సినిమా చూస్తారు. యాంగ్జైటీ వచ్చిందని యాంగ్జైటీ సినిమా చూస్తారు. ఆ సినిమాని మార్చండి రా బాబు, ఎక్కడన్నా చూపించుకుంటారా, ఎక్కడన్నా చదవండారా, కొంచెం మారండారా బాబు. మీరందరూ బాగుండాలనేది కదా నా కోరిక. మీరు బాగున్నారనుకోండి నాకైనా డబ్బులు ఇస్తారా? మీరు ఏమన్నా నాకైనా గురుదక్షిణ ఇస్తారా? నాకైనా తీసుకొచ్చి సన్మానాలు సత్కారాలు చేస్తే లేదు కదా. నేనేం ఆశించడం లేదు, మీరు గొప్ప వాళ్ళు అయిపోండి, గొప్ప వాళ్ళు అయిపోండి బాబు. కాబట్టి ఎప్పుడైనా సరే ఫెయిల్యూర్ అనేది కామన్ అండి. ఏడు ఫెయిల్యూర్ తర్వాత ఎనిమిదో సక్సెస్ రావచ్చు, ఎవరికి తెలుసు? ఎవరికీ తెలియదు. కానీ ప్రయత్నం అనేది ఆపకూడదు. మధ్యలో డిస్టర్బెన్సెస్ కామన్. అది సక్సెస్ అనేది నిరంతరం రాదండి, ఫెయిల్యూర్ అనేది నిరంతరం రాదు. ఒకసారి అప్ వచ్చిందనుకోండి అది సక్సెస్, నెక్స్ట్ వచ్చేది లోయే, మళ్ళీ డల్ అవుతాం, మళ్ళీ success, up and down up and down, అదే లబ్ డబ్ లబ్ డబ్ అంటే. లైఫ్ లైన్ అంటే ఏంటి? పైకి వెళ్ళి గీత కిందకొచ్చి, పైకి వెళ్ళి కిందకొచ్చి. కెరటం అంటే ఏంటి? పైకి వెళ్ళి కిందకొచ్చి, పైకి వెళ్ళి కిందకొచ్చి సముద్ర కెరటం. గుండె ఏమంటుంది? Up down up down. అప్పుడు లైఫ్ లైన్ అంటే అదే. అంతేగాని ఒకసారి పడ్డా అంటే కింద పడ్డ కెరటం పైకి లేవదటండి. కింద కెరటం పడిందంటే పైకి లేచి తీరుతుంది. లేవదని నువ్వు డిప్రెషన్లోకి వెళ్ళిపోతే నేను యాంగ్జైటీ వస్తుంది, భయం వస్తుంది, టెన్షన్ వస్తుంది, స్మోక్ చేయాలనిపిస్తుంది, డ్రింక్ చేయాలనిపిస్తుంది, పిల్లని కొట్టాలనిపిస్తుంది, పిల్ల మొగుడిని వాయించాలనిపిస్తుంది, వాషింగ్ పౌడర్ నిర్మా నా కర్మ అనిపిస్తుంది. ఫ్రస్ట్రేషన్ తోటి దిలికిలిక అంటే తోటి కొంతమంది ఫోన్లు పగల కొడతారు, కొంతమంది రిమోట్లు విసిరేస్తారు, నా కర్మ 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 అని కొట్టుకుంటారు. ఇవన్నీ వద్దండి. కూల్గా రిలాక్స్ అవ్వండి, కాస్త ప్రాణాయామం చేసుకోండి, కాస్త మెడిటేషన్ చేసుకోండి, నేను రాసిన పుస్తకాలు అంటే చదువుకోండి, నాలుగు ఉపన్యాసాలు వినండి, వీలైతే ఒకటో రెండో వర్క్షాప్లకి అటెండ్ అవ్వండి. మళ్ళీ తిరిగి పుంజుకుంటారు, రీఛార్జ్ అవుతారు. Restart your life from zero to hero. ఇందులే మంచి కాలం ముందు ముందుగా. మీ డాక్టర్ కాంత్ గారు Kuala Lumpur Airport నుంచి. ఇది నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎక్కువ మంది సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి, కామెంట్ బాక్స్లో కామెంట్ కొట్టండి, సోషల్ మీడియాలో షేర్ చేయండి, మీ వాట్సాప్ స్టా స్టేటస్లో షేర్ చేయండి. మీరు బాగా నాకు రెసిప్రోకేట్ అయితే నేను వంద రెట్లు వెయ్యి రెట్లు మంచి కంటెంట్ ఇస్తాను.
అటు నుంచి రెసిప్రొకేషన్ లేకపోతే రొటీన్ కంటెంట్ వస్తుంది. ఎందుకంటే నాకు కష్టపడాలనే కోరిక నాకు ఉండదు. మీరు బాగుండాలని కోరుకుంటున్నాను, బాగుండి తీరుతారు. డెఫినెట్గా మీరు రీఛార్జ్ అయ్యి రీస్టార్ట్ అయ్యి అవ్వాలని కోరుకుంటున్నాను. నమస్తే.